అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ప్రహ్లాదుని పూర్వజన్మ రహస్యం గురించి తెలుసుకుందామా? పూర్వము సత్యయుగమున శివశర్మ అనే బ్రాహ్మణోత్తముడు ధర్మాచార పరాయణుడు విజయనగరమున జీవిస్తూ ఉండేవాడు. అతని భార్య మహాపతివ్రత, సుగుణశీలి, భర్తనే దైవముగా పూజిస్తూ ఉండేది. వారికి ఐదుగురు పుత్రులు ఉండెను. ఆ ఐదుగురు పుత్రులు కూడా భక్తి కలిగి తల్లిదండ్రులను పూజిస్తూ వారి ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవారు. శివశర్మ తన నలుగురు పుత్రులు విష్ణులోకమునకు వెళ్ళిన తరువాత మిగిలిన ఐదవ పుత్రుడు సోమశర్మను పిలిచి అతని చేతికి నాలుగవ కుమారుడు తెచ్చి ఇచ్చిన అమృత కలశమును ఇచ్చి జాగ్రత్త చేయమని చెప్పి తన భార్యతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళెను. ఇలా దాదాపుగా పది సంవత్సరములు శివశర్మ తన భార్యతో కలిసి అన్ని తీర్థములు తిరిగి తమ ఇంటికి చేరుకునే సమయమునకు శివశర్మ తపోబలంతో అతనికి అతని భార్యకి కూడా కుష్ఠరోగం వచ్చేలా చేశాడు. ఆ కుష్ఠరోగంతో బాధపడుతూ ఇంటికి తిరిగి వచ్చిన తల్లిదండ్రులను చూసిన సోమశర్మ అత్యంత విస్మయం చెందాడు. ఓ తండ్రి, తమరు నిత్యం అత్యంత నియమనిష్టలతో ఉంటారు. అటువంటి కల్మషరహితులైన మీకు ఇట్టి అవస్థ ఏ పాపము వలన కలిగినదో దయచేసి చెప్పండి అని నీరు నిండిన కన్నులతో అడిగెను. సోమశర్మ మాటలు విన్న శివశర్మ, మేము పూర్వజన్మలలో ఏదో పాపం చేసే ఉంటాం. దాని నివృత్తి కొరకు ఇప్పుడు ఈ విధంగా శిక్ష అనుభవించవలసి వచ్చింది. పూర్వం చేసిన కర్మలకు ఫలములు తప్పక అనుభవించవలసిందే కదా. నీవు మా గురించి, మా పాపముల గురించి విచారించక నీవు పితృభక్తి తత్పరుడు కనుక ఈ శరీరములను వేడి నీటితో కడిగి రక్షించుము అని బదులు చెప్పాను. సోమశర్మ తన తల్లిదండ్రులకు చేయవలసిన సేవలు చేస్తూ వారి పుండ్లను శుభ్రం చేస్తూ వారికి విధిగా స్నానం చేయిస్తూ మధురమైన భోజనములను పెడుతూ తన నిత్యకృత్యములు చేస్తూ ఉన్నాడు. అయితే శివశర్మ అతని భార్య వారి శరీరములకు కలిగిన బాధల వలన తమ కుమారుడు తమకు సరిగా సేవలు చేయడం లేదని అతన్ని తిడుతూ కొడుతూ ఉన్నారు. అయినా సోమశర్మ భయభక్తులు కలిగి తల్లిదండ్రులకు సేవలు చేస్తూనే ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత శివశర్మ ఇక తన ఐదవ పుత్రునికి విడుదల ఇవ్వాలి అని నిశ్చయించుకున్నాడు. తను తన భార్యతో కలిసి తీర్థయాత్రలకు వెళ్లే ముందు సోమశర్మకు ఇచ్చిన అమృత కలశమును దొంగిలించాడు. ఇక ఏమీ తెలియని వాని వలె సోమశర్మను పిలిచి, పుత్ర సోమశర్మ, మేము ఇంతకు మునుపటి జన్మలలో చేసిన పాపములకు ఇప్పటి వరకు మేము అనుభవించిన శారీరక క్లేశం సరిపోతుంది. కనుక మేము ఇక ఈ బాధ నుండి విముక్తి పొందదలచాం. కనుక నేను నీకు ఇంతకు మునుపు ఇచ్చిన అమృత కలశమును తెచ్చి ఇవ్వుము అని అడిగాను. తండ్రి కోరిక మేరకు అమృతం ఇవ్వడానికి చూడగా సోమశర్మకు అమృత కలశం కనిపించలేదు. ఈ విషయం తన తండ్రికి తెలిసినచో బాధపడతాడని తలచి తన తపశ్శక్తితో విష్ణుమూర్తిని ప్రసన్నం చేసుకుని మరొక అమృత కలశం సంపాదించి తెచ్చి తన తండ్రికి ఇచ్చెను. తన పుత్రుని పితృభక్తిని చూసి అమితానందం పొందిన శివశర్మ తన భార్యతో కూడా తన నిజరూపం పొందిరి. అప్పుడు శివశర్మ సోమశర్మతో, ఓ పుత్ర, నీ భక్తికి మేము అత్యంత ప్రసన్నులం అయ్యాం. నీవు ఇంకొంతకాలం ఈ భూమిపై ఉండవలసి ఉన్నది. కనుక నీవు నిత్యం ధర్మాచరణలో ఉండుము, నీకు ఉన్నత పదవులు సిద్ధించగలవు అని ఆశీర్వదించి వారు విష్ణులోకమునకు చేరుకున్నారు. సోమశర్మ తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. సోమశర్మకు అంతిమ గడియలు సమీపించగానే అతనికి తనకు దగ్గరలో ఎవరివో రాక్షస గర్జనలు కోలాహలములు వినిపించినవి. ఆ శబ్దములు వింటూ రాక్షసుల గురించి ఆలోచిస్తూ తుదిశ్వాస విడిచాడు. తుదిశ్వాస విడిచే సమయంలో ఎవరు ఏ విషయం గురించి ఆలోచిస్తారో మరుజన్మలో వారు అలా జన్మిస్తారు. కనుక సోమశర్మ రాక్షసయోనిలో జన్మించాడు. కానీ పూర్వజన్మలో చేసుకున్న అమితమైన పుణ్యం కారణంగా అతనికి విష్ణుభక్తి ప్రాప్తించింది. అతని విష్ణు భక్తులలో అగ్రగణ్యుడిగా చెప్పుకునే ప్రహ్లాదుడు. ఇది ప్రహ్లాదుని పూర్వజన్మ వృత్తాంతం. విన్నారు కదండి. అందుకే మనం ప్రతిక్షణం భగవన్నామం స్మరించుకుంటూ ఉండాలి.